సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం భయభక్తులుగా ధ్యానం చేసుకుందాం. దేవుడు మాట్లాడుతుండగా మనం శ్రద్ధగా ఆలకించాలి. దేవుని దగ్గర ఎవరైనా సరే, ఏ మానవుడైనా సరే ఆయన పాదాల దగ్గరకు వచ్చి ఆయనకి మనస్ఫూర్తిగా ఆయన్ని వేడుకొని వారి ఒడిదుడుకులు ఒప్పుకొని పశ్చాత్తాప్తులై దేవునితో ఒక నిబంధన చేసుకుని దేవుడితో తీర్మానం చేసుకున్న ప్రతి సందర్భంలోనూ ప్రతి పరిస్థితిలోనూ దేవుడు వారిని ప్రతి ఒక్కరిని కూడా దర్శించాడు. ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టలేదు, ఏ ఒక్కరిని కూడా సహాయం చేయకుండా ఉండలేదు. ఈరోజు దేవుని దగ్గరకు వచ్చిన మనల్ని కూడా దేవుడు ఆయన వదిలేసేవాడు కాదు. తప్పనిసరిగా మన జీవితాల్లో కూడా మనకు కూడా ఆయన సహాయము చేస్తాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, ఆయన మంచి దేవుడు. హల్లెలూయా. యేసయ్య ఎవరు? మంచి దేవుడు, ఆయన గొప్ప దేవుడు. ఈ మధ్య కాలంలో నేను ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క మాటల మీద ఒక పాట పాడాలని ప్రభు నన్ను ప్రేరేపించాడు. యేసు మంచి దేవుడు, యేసు మంచి దేవుడు, యేసు గొప్ప దేవుడు, గొప్ప దేవుడు అనే దాని మీద ఒక పాట పాడాలని ప్రభు నన్ను ప్రేరేపించాడు. అది ఇంకా పూర్తి కాలేదు, అయితే పూర్తయినప్పుడు నేను పాడతాను. అయితే మన యేసయ్య మంచి దేవుడు. హల్లెలూయా. మన యేసయ్య మంచి దేవుడు. ఈ లోకంలో ఏదైనా మంచి ఉందంటే దాని అంతటికి మించిన మంచి మన యేసయ్యలోనే ఉంది. ఆయన పేరు మంచి కాపరి. ఎవరు? మంచి కాపరి. కాపర్లు చాలామంది ఉన్నారు, కానీ యేసయ్య వాళ్ళందరికీ మించిన మంచి కాపరి. నిజంగా ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఎప్పటికీ ఎప్పుడు ఆయన తోసివేసేవాడు కాదు. కాబట్టి అందుకని మన దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు భయభక్తులుగా ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రభు పాదాల దగ్గర మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదేమిటంటే కీర్తన గ్రంథం చూడండి. కీర్తన గ్రంథం 143వ అధ్యాయం.
కీర్తన గ్రంథము 143 అధ్యాయం 10వ వచనం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. చాలు. ఇక్కడ భక్తుడు ఒక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. భక్తుడు ఒక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని? అయ్యా, నీవే నా దేవుడు, అయితే నా ఒక మనవి ఏమిటి అంటే నీ చిత్తానుసారముగా ప్రవర్తించటం నాకు నేర్పుము. ఈ ప్రార్థన మనమందరము కూడా చేయాలి. ఏమని? దేవుని చిత్తానుసారంగా మనం ప్రవర్తించినప్పుడు మనం చేసే ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. చూడండి, యోహాను రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏదడిగినను ఆయన మన మనవి ఆలకించినది. చూడండి, ఏంటంట దేవుని బట్టి ఒక ధైర్యం ఏంటంటే, దేవుని చిత్తానుసారంగా మనం ఏదడిగినా మన మనవిని దేవుడు ఏం చేస్తాడు? ఆలకిస్తాడు, తప్పనిసరిగా ఆలకిస్తాడు. అయితే ఎట్లా అడగాలంట? ఆయన చిత్తానుసారంగా అడగాలి. మన ఇష్టానుసారంగా మనం అడిగినప్పుడు ఆ మనవి ఆయన ఆలకించకపోవచ్చు.